జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ఫార్మాలాబ్ కెమ్ ఎక్స్‌పో ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనంత్ బార్బడికర్ మరియు జి సాంబశివరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం exhibition media director Ajit Kumar Shukla ఆధ్వర్యంలో జరిగిందని, ఈ ఎక్స్పో ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు జరుగుతుందని ఎంఏఎస్ఆర్ఎం అధ్యక్షుడు ఎం శివరాం ప్రసాద్, ఎంఏఎస్ఆర్ఎం కార్యదర్శి జె సుబ్బారావు తెలియజేశారు. ఎగ్జిబిషన్లో అంతర్జాతీయ స్థాయి ఫార్మా కంపెనీలు ఐదు, జాతీయ స్థాయి ఫార్మా కంపెనీలు వంద మరియు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద లోకల్ ఫార్మా కంపెనీలు ఇరవై కలిపి మొత్తం నూట ఇరవై ఐదు కంపెనీలు పాల్గొంటాయని, దీంట్లో దాదాపు వెయ్యి ప్రొడక్ట్స్ ని మార్కెటింగ్ చేయటానికి ఈ ఎగ్జిబిషన్ ఉపయోగపడుతుందని తెలియజేశారు.
ద్వారా ఈ ఎగ్జిబిషన్ ట్రేడ్ షో అనేది సెకండ్ టైం ఇక్కడ జరగటం. ఇదే వెన్యూ ట్వంటీ టూ అక్టోబర్లో eleventh twelfth and thirteenth conduct చేయడం జరిగింది. కాకపోతే అప్పుడు కొద్దిగా వర్షాభావం వల్ల కొద్దిగా ఇబ్బంది ఫేస్ చేశారు. అయినా కూడా ఆర్గనైజర్స్ ఎక్కడా కూడా వెనకాడకుండా దానికి నిలబడి, ధీటుగా నిలబడి చాలా సక్సెస్ చేయడం జరిగింది. ఈసారి మొత్తం one twenty five stalls they arrange, and out of one twenty five are international, hundred of nationwide and another twenty from the local, our uh, A P state. So what we request through the media and uh, through our mail communications to the institutions as well to send their students and uh, get exposed this uh, facility organized by these organizers. Thank you very much. Thank you.
పర్టికులర్గా ఈ ఎగ్జిబిషన్ మీడియా తరఫున మనం ఈ త్రీ డేస్ పెట్టుకున్న ఫార్మాలాబ్ కెమ్ ఎక్స్‌పో ట్వంటీ ట్వంటీ ఫోర్ అన్నది మన exhibitors hundred and twenty five ఎగ్జిబిటర్స్తో పాటు ఇండస్ట్రీ మెంబర్స్ అందరికి కూడా, అందు పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్న టూ థర్టీ ఇండస్ట్రీస్లో, బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్లో, వైజాగ్లో సరౌండింగ్లో ఉన్న హండ్రెడ్ అండ్ సిక్స్టీ ఇండస్ట్రీస్కి మోర్ అడ్వాంటేజ్గా ఉంటుంది ఇది. దీంతోపాటు ఇండస్ట్రీతో పాటు ఈ ఇండస్ట్రీలో ఉన్న ఎంప్లాయీస్ పర్టికులర్గా around sixty thousand employees work చేస్తున్నారు. బోత్ JN ఫార్మాసిటీ కానీ, అచ్యుతాపురం కానీ, నక్కపల్లి కానీ, పైడి భీమవరం కానీ, ఈ పుష్ప ట్రేగా కానీ ఇవన్నీ కలిపి around sixty thousand employees pharmacy students కానీ కెమిస్ట్రీ స్టూడెంట్స్ వర్క్ చేస్తున్నారు. ఇది రెగ్యులేటరీ ఎన్విరాన్మెంట్లో ఏంటంటే డే టు డే మనం అప్డేట్ కాకపోతే మార్కెట్లో నిలబడలేరు. ఈవెన్ ఎంప్లాయీ కూడా ఆల్వేస్ అప్డేషన్ is knowledge అనేది అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బయట మార్కెట్లో ఏమేమి లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఇన్స్ట్రుమెంట్స్ ఏమున్నాయని తెలుసుకోవటానికి మనం ఇక్కడి నుంచి సుదూర ప్రాంతాల్లో జరిగే ఎగ్జిబిషన్కి ఈచ్ ఇండస్ట్రీ నుంచి ముగ్గురు నలుగురు వెళ్తూ ఉన్నాం, ట్రావెల్ చేస్తున్నాం. కానీ ఆ ఆపర్చునిటీ now ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్కి, ఇక్కడున్న సిక్స్టీ థౌజండ్ ఎంప్లాయీస్కి వచ్చింది. ఆ ఎంప్లాయీస్ అందరూ యూటిలైజ్ చేసుకొని దీన్ని, ఈ ఆపర్చునిటీస్ని డెఫినెట్గా ఇండస్ట్రీకి బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారు. రెగ్యులేటరీ కాన్సెప్ట్స్లో క్వాలిటీని హయ్యర్ లెవెల్లో ఉంచుతారు.